కేరళలోని సిద్ధార్థ అనే విద్యార్థిని ఎస్ఎఫ్ఐ నాయకులు హత్య చేసి ఆత్మహత్యగా చిత్రీకరిస్తున్నారంటూ కరీంనగర్లో ఏబీవీపీ ఆందోళనకు దిగింది. కరీంనగర్ శాతవాహన యూనివర్సిటీ ఎదురుగా ఎస్ఎఫ్ఐ దిష్టిబొమ్మను దగ్ధం చేసి ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘం పేరుతో విద్యార్థుల ముసుగులో గుండాలు చెలరేగిపోతున్నారన్నారు ఏబీవీపీ నాయకులు. సీనియర్ విద్యార్థుల ముసుగులు ర్యాగింగ్ల పేరుతో దాడులకు పాల్పడుతూ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని కుట్రలు పన్నుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సిద్ధార్థ్ తోటి విద్యార్థి అని మరిచిన గుండాలు మూడు రోజుల పాటు ఆ విద్యార్థిని హింసించి, బాధించి, హత్య చేసి ఇప్పుడు ఆత్మహత్యగా చిత్రీకరిస్తున్నారని దుయ్యబట్టారు. జరిగిన ఘటనపై అక్కడి యూనివర్సిటీ అధికారులు స్పందించకుండా ర్యాగింగ్ను పెంచి పోషిస్తున్నారని దుయ్యబట్టారు. ఇప్పటికైనా కేరళ ప్రభుత్వం స్పందించి హత్యకు పాల్పడ్డ వారిని అరెస్టు చేసి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేనిచో ఏబీవీపీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేపట్టి కేరళ ప్రభుత్వాన్ని గద్దె దించే వరకు ఆందోళన కార్యక్రమాలను చేపడతామని హెచ్చరించారు.
కేరళలో సిద్ధార్థ అనే యువకుడు వెటర్నరీ అండ్ యానిమల్ యూనివర్సిటీలో చదువుతున్నటువంటి విద్యార్థి మొదటి సంవత్సరం చదువుతున్నాడు చదువుతున్నాడు. ఆ విద్యార్థి పైన సీనియర్ విద్యార్థులు ఎవరైతే ఎస్ఎఫ్ఐ గుండాలు ఈరోజు విద్యార్థుల ముసుగులో ఉంటూ ఈరోజు దేశాన్ని విచ్ఛిన్నం చేయాలనే ఒక ఉద్దేశపూర్వకమైనటువంటి ఒక ఎజెండా పెట్టుకొని విద్యార్థులను అతి హీనాతి హీనంగా రాగింగ్ చేస్తూ విద్యార్థుల పట్ల ఒక విద్యార్థి అనే ఒక భావన మర్చిపోయి చిత్తశుద్ధి లేకుండా విచక్షణ రహితంగా దాదాపు మూడు రోజుల పాటు సిద్ధార్థ అనే యువకుడిని బాధించడం, అనేక రకాలుగా ఇబ్బంది పెట్టి కొట్టడం జరిగింది. దాని కారణంగా సిద్ధార్థ అనే యువకుడు ఒక సిద్ధార్థ అనే యువకుని హత్య చేసి కూడా అతన్ని ఆత్మహత్య చేసుకున్నట్టుగా చిత్రించినటువంటి ఎస్ఎఫ్ఐ గుండాలపైన వెంటనే చర్యలు తీసుకోవాలి. ఏదైతే కేరళలో జరిగినటువంటి సంఘటనపై అక్కడ యూనివర్సిటీ అధికారులు స్పందించకుండా రాగింగ్ను ఈరోజు మోటివేట్ చేస్తూ రాగింగ్ని ఈరోజు పెంచి పోషిస్తూ యూనివర్సిటీ అధికారులతో కుమ్మక్కైనటువంటి యొక్క కేరళ యొక్క మినిస్టర్లు కావచ్చు, ఈరోజు అక్కడ ఉన్నటువంటి సీఎం కావచ్చు, విద్యార్థులకు అభయహస్తం కల్పించినటువంటి విద్యార్థులకు ఈరోజు యూనివర్సిటీ అధికారులే ఈరోజు ఆ యొక్క గుండాల పక్షాన్ని నిలుచోవడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం.
ఈరోజు కేరళ రాష్ట్రంలో మరొక ర్యాగింగ్ భూతానికి మరొక ప్రాణం పోయినట్టు సిద్ధార్థ అనే వ్యక్తి మరణించినట్టు మనకు కనిపిస్తుంది. ఈ మరణానికి కారణమైనటువంటి ఎస్ఎఫ్ఐ నాయకులు కానీ ఎస్ఎఫ్ఐ గూండాలు కానీ వివరించిన శైలి మనం అందరం చూస్తున్నాం. ఏదైతే రా వెటర్నరీ కాలేజీలో సెకండ్ ఇయర్ చదువుతున్నటువంటి సిద్ధార్థ తన ఫ్రెండ్స్తో సాన్నిహిత్యంగా ఉన్న కారణంగా ఆయనను రూమ్కి తీసుకెళ్ళి సుమారు రెండు మూడు రోజులు చిత్ర చిత్రహింసలు పెట్టి ఆయనని ఆయన స్పైన్ అని ఆయన తలగాని సివియర్గా డ్యామేజ్ చేసి చంపడం జరిగింది. ఇదే విధంగా అక్కడ ఉన్నటువంటి కుటుంబం వాళ్ళ కుటుంబ వ్యక్తులు దీన్ని పోస్ట్ మార్టం చేపించి అటాప్సీ రిజల్ట్ చూసినట్టయితే దీన్ని ఖచ్చితంగా ఇది ఒక హత్య జరిగిందని చెప్పేసి, ఇది ఆత్మహత్య కాదు ఇది హత్య అని చెప్పేసి తెలుసుకోవడంతో దీని కా దీనిపై పూర్తి విచారణ చేయాల్సినటువంటి యూనివర్సిటీ యాజమాన్యం దీన్ని ఇక్కడ ఉన్నటువంటి కమ్యూనిస్టు ప్రభుత్వానికి కొమ్ము కాస్తూ వారి యొక్క హత్యని ఆత్మహత్య అని చెప్పి తెలిపడం జరుగుతుంది. దీనిపై పూర్తి పూర్తి విచారణ సిబిఐతో చేపించేసి ఆ యొక్క ఎస్ఎఫ్ఐ గుండాలని ఖబర్దార్ ఏబీవీపీ తరఫున మేము అందరం హెచ్చరిస్తున్నాం. ఈ యొక్క ఎస్ఎఫ్ఐ గుండాలను తీవ్రంగా అరెస్ట్ చేసి వారికి ఒక శిక్ష పడే విధంగా ఒక కేరళ రాష్ట్ర ప్రభుత్వం కానీ విద్యార్థి సంఘాలన్నీ కూడా పోరాటం చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను.